మాజీ సీఎం జగన్ గారి గురించి చాలా అసభ్యంగా, మర్యాద లేకుండా ఒక సైకోగాడు అని మాట్లాడారు. బాలకృష్ణ గారు, నిన్న మీరు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడినప్పుడు మీ బాడీ లాంగ్వేజ్ అయినా, మీరు నిలబడుకున్న తీరైనా, లేకపోతే మీరు నెత్తి మీద గాగుల్స్ పెట్టుకున్నదైనా చూస్తుంటే అనిపిస్తుంది ప్రజలకంతా మీరు షూటింగ్లో ఉన్నాననుకున్నారా లేకపోతే అసెంబ్లీ అది అసెంబ్లీ అనుకున్నారా అర్థం కావడం లేదు. నిన్న యాక్చువల్గా కామినేని గారు మీ మీద చేసిన కామెంట్స్ ఏదైతే ఉందో, మీ పేరు 9వ నంబర్లో పెట్టారని గత ప్రభుత్వంలో జగన్ గారి దగ్గరికి సమావేశానికి వెళ్ళేటప్పుడు అని ఆయన ప్రస్తావిస్తూ, అప్పుడు మీరు వెళ్ళలేదు, మీరు రాజకీయాల్లో అసలు మీరు ఇంట్రెస్ట్ చూపించలేదు అంటూ ఆయన మాట్లాడితే, ఆయనకు కౌంటర్ ఇవ్వాల్సింది పోయి, ఆయనకు రిప్లై ఇవ్వాల్సింది పోయి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. చిరంజీవి గారికి మర్యాద ఇవ్వలేదు, అప్పట్లో ఎవరికీ మర్యాద ఇవ్వలేదు అని. కానీ అది ఎంత అబద్ధమో మీ మనస్సాక్షికి బాగా తెలుసు. ఎందుకంటే నిన్న చిరంజీవి గారు చాలా క్లారిటీ ఇచ్చినారు. అప్పట్లో జగన్ గారు చాలా మర్యాద ఇచ్చి అందరినీ ఆహ్వానించారు. యాక్చువల్గా 5 మెంబర్స్కే పర్మిషన్ ఉంటే కోవిడ్ అని, సెకండ్ వేవ్ అని, అప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకుంటే 10 మంది వస్తాం సార్ అని అడిగితే కూడా నో ప్రాబ్లం రండి అని ఆయన, తర్వాత భారతి, మా జగనన్న, భారతి మేడం గారు ఇద్దరూ సాదరంగా ఆహ్వానించి చిరంజీవి గారికి మర్యాద ఇవ్వాల్సిన తీరులో మర్యాద ఇచ్చి అందరికీ ఇచ్చి, తర్వాత అప్పట్లో మీ సినిమా వీరసింహారెడ్డి, తర్వాత చిరంజీవి గారి సినిమా వీరయ్య సినిమాకు రెండిటికి టికెట్ రేట్స్ పెంచి అప్పట్లో ఉన్న ప్రొడ్యూసర్స్కి సినిమాకు అంత లాభం వచ్చేలాగా చేశారు జగన్ గారు. అప్పుడు మీకు అనిపించలేదా జగన్ గారు సైకో అని? అప్పుడు ఆయన పనిచేసిన విధానం మీకు అర్థం కాలేదా? ఆయన సినీ పరిశ్రమకు ఎంత హెల్ప్ చేశారో అని?